మిత్రమా, పెద్దవాళ్ళ మాటలు చాలా విచిత్రంగా ఉంటాయి. మనం అనుకున్నది జరిగి కష్టపడి గెలుచుకుంటే రాసిపెట్టి ఉంది, అందుకే జరిగింది అంటారు. ఇట్టే తీసి పడేసినట్లుగా మాట్లాడతారు. అదే వాళ్ళు అనుకున్నది జరిగితే నా సంకల్పం గొప్పది, అందుకే జరిగింది అంటారు. కష్టపడ్డా కాబట్టే దక్కింది అంటారు. అర్థమైందనుకుంటా. మొదట్లో ఉన్నట్టుగా ఏది చివరిదాకా అలానే ఉండదు మిత్రమా. మనుషులు మారిపోతారో, ప్రేమ తగ్గుద్దో, లేదంటే పరిస్థితుల ప్రభావమో, కాలం పాటు మనిషి మనసు రెండూ మారిపోతాయి. పాపం ఆ ప్రేమలో మునిగిన మనిషి స్థితి చీకట్లో నడకే కాదంటారా? నువ్వు ప్రేమను నటిస్తూ అవతల వాళ్ళ దగ్గర నిజమైన ప్రేమను ఆశించినా, నీకు నిజమైన ప్రేమ దొరికినా నటనగానే అనిపిస్తుంది. అందుకే పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. యద్భావం తద్భవతి అంటారు మన పెద్దలు. అర్థమైందా మిత్రమా? పరిచయం లేని వారితో మన రహస్యాలు పంచుకోవడం ఎంత తప్పో, మనకు కావాల్సిన వారి దగ్గర అబద్ధాలు మేడలు కట్టడం కూడా అంతే తప్పు. ఒక వీడియో క్యాప్షన్ ఇలా ఉంది: భర్తను మీ మాట వినేలా చేసుకోవడం ఎలా, ప్రేమించడం ఎలా అని ఒకరినడిగి తెలుసుకునే విషయం కాదది. మనకు మనకు అంటే మనకుగా మనకి తెలియాల్సిన విషయం అది. ఒక మార్గం ఉంది మిత్రమా. తన వాళ్ళని కనీసం ప్రేమించకపోయినా ద్వేషించకూడదు. కోడలుగా నీ విధులన్నీ వంతులు వేసుకోకుండా చేయాలి. అప్పుడు ఏ మంత్రాలు తంత్రాలు లేకుండా నిన్ను గుండెల్లో దాచుకుని ప్రేమిస్తారు మిత్రమా. ధైర్యమని పెట్టుబడి పెడితేనే అనుకున్నది ఎప్పుడైనా సరే నువ్వు సాధించగలవు. అన్నీ పట్టించుకుంటే ఆలోచనతోటే ఆగిపోతావు. అందరినీ పట్టించుకుంటే అడుగు వేయడానికి కూడా ధైర్యం చేయలేవని గుర్తుపెట్టుకో. అవతల వాళ్ళు తప్పులెతికే బిజీలో నీ తప్పులను మర్చిపోతున్నా మిత్రమా. ఎక్కడో చదివాను, ప్రేమించమని మేమే ముందు చెప్పాలి, గిఫ్ట్స్ మేమే ఇవ్వాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే మేమే తీసుకువెళ్ళాలి. ఇంకా అమ్మాయిలు దేనిలో ముందో అని రాసి పుట్టుందనమాట. ఇంట్లో వాళ్ళని కాదని మీతో రాలేరు. మనసిచ్చిన ప్రేమ కాదనుకుని మనస్ఫూర్తిగా ఏడవలేని స్థితి, ఎవరితోనూ పంచుకోలేని బాధ. బాధ నుంచి కోలుకునే లోపే ఇంకో బంధం. తప్పుకున్నారు, మోసం చేశారని నిందలు ఓవైపు. అమ్మాయిలు ఎందులో ముందుంటారు కాబట్టి మీరే ముందుంటారు కాబోలు. అర్థమైందా మిత్రమా? ఆడవారికి అలంకారం గాజులు, బొట్టు, కాటుక. అంతఃసౌందర్యానికి అణుకువ, సంస్కారం, సహనం. ఈ రోజుల్లో వాటితో పాటు ఆత్మవిశ్వాసం. తనని ఎవరైనా ఏమైనా అన్నా తన కోసం తను నిలబడగలిగే ధైర్యం ఉండాలి. ఎదురించే సత్తా కూడా ఉండాలి. ధైర్యమైన అమ్మాయిగా ఉండాలి మిత్రమా. నేను చాలా కష్టపడుతున్నా, కానీ నాకు గెలుపు రావట్లేదు, ఇంతేనా అని బాధపడుతూ ఉంటారు.
ప్రస్తుత పోటీ ప్రపంచంలో మేటిగా ఉండాలంటే కష్టపడితే చాలదు, మనదైన శైలిలో ఒక ప్రత్యేకత చూపిస్తేనే గెలుస్తాము. ఆడవారిగా భర్తను అర్థం చేసుకోవాలి, పిల్లల్ని అర్థం చేసుకోవాలి, అత్త మామల్ని కూడా అర్థం చేసుకోవాలి, తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలి. మరి తనను అర్థం చేసుకునే వాళ్ళెవరు? అపార్థం చేసుకునే వాళ్ళే ఎక్కువ. ఆడది చుట్టూ వంద మంది ఉన్నా మనసులో ఎప్పుడూ ఒంటరి. ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు కదా, అలసే మరి. గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటేనే మనిషి రాటుదేలుతాడు. ఎలా అంటే ఉలి దెబ్బలు తగిలితేనే శిలా శిల్పమవుతుంది. ఎన్ని కష్టాలొచ్చినా ఎదిరించి నిలబడితే ఖచ్చితంగా జీవితంలో నిలబడతా మిత్రమా. చిత్తశుద్ధి ఎంత అవసరమో తెలిపే కథ చెప్పనా మిత్రమా? అనగనగా ఒక ఇంట్లో బ్రాహ్మణుడు, ఆ పక్క ఇంట్లో ఒక వేశ్య కూడా ఉండేది. బ్రాహ్మణుడు రోజు ఎంతో మడిగా పూజ చేస్తూ ఉండేవాడు. కానీ ధ్యాస మాత్రం ఆ వేశ్య మీదే. ఛీ, ఎంత పాడు పనులు చేస్తుందో అని. వేశ్య కూడా రోజు పూజ చేసేది చాలా చిత్తశుద్ధితో. ఒకరోజు అకస్మాత్తుగా ఇద్దరూ అకాల మరణం పొందుతారు. నరకానికి బ్రాహ్మణుడు తీసుకువెళతారు, వేశ్యని స్వర్గానికి తీసుకువెళతారు. బ్రాహ్మణుడు ఆ భటుల్ని అడుగుతాడు, నేను నిత్యం పూజా విధులు అన్నీ చేస్తాను, ఒక్క చెడ్డ పని కూడా చేయలేదు, నన్ను నరకానికి ఆమెను మాత్రం స్వర్గానికా, ఇదేం న్యాయము అని అడుగుతాడు. అప్పుడు భటులు ఇలా చెప్తారు, నువ్వు చిత్తశుద్ధి లేని పూజ చేశావు, ఎప్పుడు కూడా ఆ వేశ్య గురించి ఆలోచించావు, ఆమె ఎంత చెడ్డది అని. ఆమె చిత్తశుద్ధితో మాత్రమే దైవాన్ని కొలిచింది, అందుకే ఆమెకు స్వర్గ ప్రాప్తి అని. దైవాన్ని చేరాలంటే కావాల్సింది పూజా విధానం, పూజా సామాగ్రి కాదు మిత్రమా. మనసుని అర్పించి చేయాలి పూజ. కథలోని నీతిని గ్రహించండి. ఏదైనా చెడ్డ పని చేసి దేవుడికి చిత్తశుద్ధిగా పూజిస్తే చాలా. ఆలోచించండి. ఆశ అవసరాలను మాత్రమే తీర్చాలనుకుంటుంది, అత్యాశ మాత్రం కోరికలను అవసరాలుగా చూపిస్తుంది. పోలిక మనల్ని మనలా ఎప్పుడు కూడా ఉండనివ్వరు. పోనీలా వా అంటే పోనీ వాళ్ళలా ఉందామంటే ఇమిటేట్ చేస్తుంది అంటారు. నరం లేని నాలుక ఎన్నైనా చెప్తుంది. పట్టించుకుంటూ పోతే మనకలా ఉండలేము. నీలా ఉండు, నీతోనే ఉండు. నరం లేని నాలుక కదా, పది మంది శబాష్ అంటే అది కూడా జై కొట్టాల్సిందే. ఎంత ఒడిసి పట్టుకోవాలని చూస్తే అంత జారిపోతూ ఉంటారు మిత్రమా. గుప్పెటు ఉంచి ఇసుకను గట్టిగా పట్టుకోవాలని చూస్తే జారిపోతూనే ఉంటుంది. ఒక్కోసారి వదిలేస్తేనే బంధంలో అందం నిలుస్తుంది. తిరిగి నీకై అంటే తృప్తినిస్తుంది, నీకై తపిస్తుంది. కొందరి మౌనం వెనకాల ఎన్నో వ్యధలే ఉంటాయి. ఒక్కసారి వారు మౌనమనే కంచె దాటితే కన్నీరు మాత్రమే ఆ బాధకు ఆనకట్ట అవుతుంది.
ప్రేమించడం తప్పు కాదు మిత్రమా, కానీ మన ప్రేమలో మాత్రమే ఉండాలి అనుకోవడం మాత్రం తప్పు. పెళ్ళైన కొడుకు ఇంకా తన కను సైగల్లోనే ఉండాలనుకోవడం అన్యాయమే. ఇరవై ఏళ్ల అమ్మ ప్రేమ గొప్పదా, మిగిలిన జీవితానికి ప్రేమ పంచే భార్య గొప్పదా అంటే ఎవరి ప్రేమ వారిదే. యశోద ప్రేమ దాటి రాధ ప్రేమలో ఉన్నంత మాత్రాన తల్లి ప్రేమంటే యశోదని అంటారు కదా. ఆలోచించు. ఎప్పుడైనా మిత్రమా, నిన్ను పట్టించుకునే వాళ్ళని మర్చిపోవడమే మంచిది. ఒక్కొక్కసారి మతిమరుపు కూడా చాలా మంచిది. మొండివాడు రాజు కన్నా బలవంతుడు అంటారు కదా, ఆ మొండివాడు ఎవరో కాదు, మంచితనం ఉన్నవాడు. మంచివాడు నిజంగా మొండివాడే. నటన రాదు, మభ్య పెట్టడం కూడా రాదు. మోసపోయిన ప్రతిసారి నాకు తెలుస్తుంది నా మంచితనం ఎంతో అని. ఎందుకంటే మంచి వాళ్ళేగా మోసపోతూ ఉంటారు. మిత్రమా, జనాల గురించి తెలిసాక అసలు ఎలా ఉండాలన్న ఆలోచన ప్రతి ఒక్కరు వంతు అవుతుంది కాదంటారా? అసలు వాళ్ళు నిన్ను పరాయివారుగా చూస్తున్నారో సొంత వారిలో చూస్తున్నారో తెలుసుకోగలిగితే మౌనంగా ఉండాలో, కలివిడిగా ఉండాలో, విడివిడిగా ఉండాలో నీకే తెలుస్తుంది. ఒక మనిషి అకాల మరణం తన కర్మ అనుకుంటాం, కానీ ఆ మనిషి మరణం బ్రతికి ఉన్న వాళ్ళకు జీవితకాల శిక్ష. నిజంగా పోయినోళ్ళంతా మంచోళ్లే, ఉన్నోళ్ళంతా మరి వారి తాలూకు గుర్తులే. మిత్రమా, ఒక అమ్మాయి తన అందం చూపించి నిన్ను ఆకర్షించిందంటే ఆమెకు నీ అవసరం ఉందని అర్థం. లేదంటే తన కష్టాలను తన లోపాలను నీకు చూపించి చెప్పుకుందంటే తను నిన్ను ప్రేమిస్తుందని అర్థం, నిన్ను ఇష్టపడుతున్నట్లు అర్థం. మిత్రమా, అర్థం చేసుకో. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.